నమస్తే అండి, welcome back to my channel. పురాణాలలో అతి ముఖ్యమైన స్థానాన్ని కలిగిన అతి పురాతన దేవాలయం అండి ఇది ఆది అన్నామలై టెంపుల్. ఇది అరుణాచలంలో ఉంటుందండి టెంపుల్ వచ్చేసి. ఇక్కడ అగ్నిలింగంగా మహాశివుడు మనకి దర్శనమిస్తారు. అయితే బ్రహ్మ విష్ణువు ఆధిపత్యంపై గొడవ పడుతుండటంతో పరమశివుడు ఒక పెద్ద అగ్ని స్తంభంగా ఆవిర్భవించి తన మూలాలను కనుగొనమని చెబుతారు. అప్పుడు బ్రహ్మ కనుగొన్నానని అబద్ధం చెప్తాడండి. దాన్ని గమనించిన పరమశివుడు నీకు భూమి మీద ఆలయాలు ఉండకూడదని శపిస్తాడు. ఆ శాపం నుండి విముక్తి పొందటానికి ఒక శివలింగం అనేది ఇక్కడ ప్రతిష్ఠించి పూజిస్తారండి. అందుకే అది ఆది అన్నామలై అని అంటారు. అంటే మొదట పూజింపబడినది అని అర్థం. ప్రతి సంవత్సరం కార్తీక దీపం పండగ సందర్భంగా అన్నామలై కొండపై ఒక పెద్ద దీపం వెలిగిస్తారు. అరుణాచలం అనగా అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ, ఎర్రని కొండ అని అర్థం అండి. ఈ కొండ చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇది జ్యోతిర్లింగం అని, జే తేజోలింగం అని, అగ్నిలింగంగా చెప్పబడుతుంది. పంచభూత లింగాల్లో ఒకటిగా అగ్నిలింగం అదే అరుణాచలం అండి. ఇక్కడ కొండ పరమశివుడు జ్యోతిర్లింగ స్వరూపం కావడంతో దీని చుట్టూ ప్రదక్షిణ చేసే సాక్షాత్తు పరమశివుడు ప్రదక్షిణ చేసినట్టే. ఎక్కువ మంది ఉదయం సూర్యతాపాన్ని తట్టుకోవటం కష్టమని చెప్పేసి రాత్రిపూట లేదా తెల్లవారుజామున గిరి ప్రదక్షిణని చేస్తూ ఉంటారండి. ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమం రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత అక్కడ కుడివైపున తిరిగి మనం రోడ్డు మధ్యలో వినాయకుడి గుడి ఉంటుందండి. అక్కడ నుంచొని మనము కొండను చూస్తూ ఉంటే నందిలా కనపడుతుందండి. ఒకసారి మీరు గిరి ప్రదక్షిణ చేసినప్పుడు ఇది ఒకసారి గమనించండి. ప్రదక్షిణ చేసే సమయంలో శివలింగాలు అనేది దర్శించుకోవాలండి ఖచ్చితంగా. ప్రదక్షిణ చేసే టైంలో చెప్పులు అసలు వా వేసుకోకూడదు. ఈ గిరి ప్రదక్షిణ అనేది పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి. గిరి ప్రదక్షిణ చేసే టైంలో అంటే మామూలుగా అయితే ప్ర పౌర్ణమి రోజున చాలామంది ఉంటారండి గిరి ప్రదక్షిణ చేసేదానికి. కాబట్టి ఎక్కువ మంది ఆ రోజున వెళ్తారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆది అన్నామలై టెంపుల్ని తప్పకుండా దర్శించుకోవాలండి. మనం ఎక్కడి నుంచి గిరి ప్రదక్షిణ మొదలు పెడతామో అక్కడికే రావాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు ప్రతి గుడిని సందర్శించి విభూతికి మాత్రం కంపల్సరీ తీసుకోవాలండి. గిరి ప్రదక్షిణ చేసే ముందు రాజగోపురం దగ్గర దీపాన్ని వెలిగించి మనసులో శివనామ స్మరణతో ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు అన్నదానం చేస్తే శివ విశేష ఫలితం ఉంటుందండి. ఇక్కడ మనకి రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉంటుందండి. కంపల్సరీ అక్కడ కూడా మనం దర్శించుకోవాలి. అక్కడ ధ్యాన మందిరం ఉంటుందండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడే కొండ పైన అంటే మనము రమణ మహర్షి ఆశ్రమం కొంచెం లోపలికి వెళ్ళగానే ఎదురుగా కొండ కనపడుతుంది. అక్కడి నుంచి మనము పైకి రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళే వెళ్ళగానే అక్కడ మనకి పైన రమణ మహర్షి ధ్యానం చేసిన స్థలం కనపడుతుంది. అంతేకాదండి, అక్కడ అరుణాచలం గుడి వ్యూ కనపడుతుందండి పైనుంచి. చాలా చూస్తూ అట్లా ఉండిపోవాలనిపిస్తుంది. చాలా బాగుంటుందండి. ఎవరైనా వెళ్ళినప్పుడు కంపల్సరీ ఇది కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ అవ్వండి. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎడమ వైపు మాత్రమే వెళ్ళాలని అంటారు. ఎందుకంటే కుడివైపు దేవతలు, సిద్ధులు అదృశ్య రూపంలో గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ఎదు ఎదురు వెళ్ళకూడదని చెప్పేసి చెప్తూ ఉంటారండి. మేము కూడా పౌర్ణమి రోజున వెళ్ళామండి. చాలా ఫుల్ బాగా క్రౌడ్ ఉందండి. ముందు రోజు మేము దర్శనం చేసుకొని, అంటే మార్నింగ్ సిక్స్కి అలా వెళ్ళామండి. దర్శించుకొని తర్వాత గిరి ప్రదక్షిణ అనేది చేసాము. Please subscribe.